86 నుంచి 2000 వరకు వచ్చేసి కురువ బీసీ అని ఇచ్చారు సార్. కురువ అనే బీసీ అనేది క్యాస్ట్ బీసీ లిస్ట్లో లేదు, ఎస్సీ లిస్ట్లో లేదు. ఇట్లా మాన్యువల్గా రాసి ఇచ్చారు సార్ కురువ బీసీ అని చెప్పేసి. తర్వాత 2000 సంవత్సరం నుంచి ఇప్పుడు స్టిల్ 2025 వరకు కురుబ బీసీ అని ఇస్తున్నారు. ఒకటే పర్సన్కి మూడు రకాల క్యాస్ట్ సర్టిఫికేట్ ఇచ్చాక ఒక కుటుంబంలో ఒక్కొక్కరికి మూడు సర్టిఫికేట్లు ఇస్తున్నారు సార్. భారతదేశంలో ఇంత దౌర్భాగ్య పరిస్థితి ఏ కులానికి లేదు సార్, మాకు తప్ప. ఒక కులానికి
మీకు ఇవేనా ఉన్నాయి, కొంతమంది కులాలు కూడా లేవు.
వాళ్ళు
ఒక బుడగ జంగాలు ఉంది కదా, వాళ్ళకి ఏ కులాలు, ఏ నేటి కొండ ఉంది కదా, వాళ్ళకి ఏ కులము లేదు ఇప్పుడు.
అవును సార్. సార్ అట్లా మా పరిస్థితి సార్ లాస్ట్కి ఇప్పుడు మా ఇంట్లో మేము ఏ కులం చెప్పుకోవాలో అర్థం కాదు, మూడు రకాల
32 ఉన్నాయి ఎలాగా? మోస్ట్ బ్యాక్వర్డ్ క్యాస్ట్.
మీ జిల్లా బుడగ జంగాలు మీ జిల్లా, నేను ఇన్ఛార్జ్ మంత్రి ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళి ఇదే చదువు అయితే అప్పుడు సీఎం గారితో చెప్తే ఏకసభ్య కమిషన్ ఒకటి
సర్టిఫికేట్లు ఉన్నాయి. అవును సార్. సార్
ఇప్పుడు వచ్చినారు సార్ వాళ్ళే సార్.
వేసాం.
ఇది వచ్చేసి తెలంగాణ, ఇదే ప్రాబ్లం మన తెలంగాణలో కూడా ఉంది సార్.
అనంతపూర్ శ్రీకాకుళంలో కూడా ఉన్నారు.
దానికి తెలంగాణ ప్రభుత్వం ఏం చేసిందంటే గతంలో ఎవరికి
నేను అనేది రెండు విషయాలు అమ్మా. ఎస్సీలో చేర్చమని అంటున్నా, అంటే చేర్చమని కదా ఉంది, ఇంప్లిమెంటేషన్.
ఉంది ఇంప్లిమెంటేషన్ చేయమని అడుగుతున్నాం సార్.
ఇది ఇప్పుడు మనం చేస్తే అవుతుందా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చేయాలా?
లేదు సార్, మనం చేస్తే అయిపోతుంది.
మనం చేస్తే అయిపోతుంది.
తెలంగాణ ప్రభుత్వం దీనికి ఒక మెమో ఇచ్చింది సార్. ఇటువంటి మెమో మనకు ఒక పేపర్ ఇస్తే చాలు సార్.